అన్న, ఇప్పుడు మైండ్ మనిషి వేరువేరా?
హండ్రెడ్ పర్సెంట్ వేరు వేరు.
ఎలా మైండ్ ఉన్న అతనే కదా మనిషి. ఆ మైండ్ రెండు అటాచ్ అయ్యి ఉన్నాయి కదా.
నువ్వే చెప్తావు కదా, నువ్వే చెప్తావు కదా ఆల్రెడీ. ఇప్పుడు వాచ్ చేయి ఒకటేనా?
వాచ్ వేరు వేరు.
అట్లా సి నీకు విషయం అర్థమవుతున్న కొద్దీ విభజన చేసి చూడడం తెలుస్తుంది. అదొక పద్ధతి.
ఉమ్,
అన్ని విభజన చేసి చూస్తూ ఆ చూస్తున్నది ఏదైతుందో అది ఒక్కటని తెలుస్తుంది.
ఉమ్,
అది విభజన లేదు. ఎగ్జాంపుల్ బైనాక్యులర్ అన్నిటినీ చూస్తుంది, కానీ బైనాక్యులర్ ఒక్కటి.
ఉమ్, ఉమ్.
ఈ రెండు పార్శ్వాలు జీవితానికి సంబంధించినవి. ఇప్పుడు సాక్షి ఒక్కటి, అది అఖండం. అది
ఇప్పుడు మన్ ఆ, ఓకే.
మళ్ళా మళ్ళీ నువ్వు అన్న స్టేట్మెంట్కి వద్దాం. మైండ్ మనిషి ఒకటే అంటే ఒకటే, కానీ సరిగ్గా చూస్తే రెండు వేరే వేరే.
ఉమ్. మైండ్ అంటే ఆలోచనలు.
మైండ్ సో నీ
ఇప్పుడు మనిషి ఎవరు మరి?
ఆ ఆలోచనలు కలిగి ఉన్న ఒక ఒక బీయింగ్ అది
ఆ రెండు సపరేట్గా లేవు కదా, ఒక్కదా?
సపరేట్గానే ఉన్నాయి. నువ్వు అవసరానికి కలుపు అంతే, ఎప్పుడు కలపకు.
ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మిమ్మల్ని కొట్టినా, నేను కొట్టినా నా మైండ్ మిమ్మల్ని కొట్టించింది.
నీ మైండే, నీ మైండ్ నీ బాడీతో కొట్టించింది
ఇప్పుడు బాడీ కూడా సఫర్ అవుతుంది కదా దానివల్ల.
అవ్వచ్చు. నేను చెప్పేది అన్నీ వేరు వేరు అంటున్నా. నీవు వేరే, నీ శరీరం వేరే, నీ మనసు వేరే.
మూడు అవి.
మన శరీరంలో గుండెకాయ వేరే, కాలేయం వేరే, అన్నీ వేరే వేరే. అన్నీ ఒక్కటిగా కనిపిస్తున్నాయి, దేనికదే పనిచేస్తున్నాయి. ఎగ్జిస్టెన్స్ యొక్క మూల సూత్రం. దీనికి ఒక చిన్న ఫార్ములా ఉంది, ఎప్పుడన్నా నువ్వే ఆలోచించు. Mechanical unity and organic unity అని ఒకసారి నేను చెప్పిన, ఒకే ఒక్కసారి చెప్పిన నా మొత్తం టాక్స్లో, ఆ సందర్భం రాలేదు ఎప్పుడు.
ఉమ్,
మెకానికల్ యూనిటీ అంటే రెండు వందల యాభై ఎమ్మెల్యేలు కలిసి ఒక ముఖ్యమంత్రిని ఎన్నుకున్నారు. ఆ ముఖ్యమంత్రి కలయిక మెకానికల్ యూనిట్ అన్నట్టు.
ఉమ్, ఉమ్,
అంటే ఈ రెండు వందల యాభై మందిలో ఏ పది మంది పక్కకి వెళ్ళినా ముఖ్యమంత్రి పడిపోతాడు.
ఉమ్.
అన్నీ కలిస్తే ఒక్కటవ్వడం మెకానికల్.
అన్నీ కలిస్తే ఒక్కటి. ఉమ్,
ఏది కలవకుండా ఒకటి ఉంది, అది ఆర్గానిక్ అన్నట్టు.
ఉమ్,
సో ఆర్గానిక్ యూనిటీ ఎప్పటికి పోదు. ఆధ్యాత్మికత ఆర్గానిక్ యూనిటీ. మెకానికల్ యూనిట్లో అన్నీ కలిసి ఒకటి అవుతుంది, ఆర్గానిక్ యూనిట్లో ఒకటి ఆల్రెడీ ఉంటుంది. ఆ ఒకదానికి ఇంకొకటి జోడి జోడిస్తే పని తొందర అవుతుంది. ఆ స్ట్రెంత్ వేరే. ఇప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు కలిశారనుకో, ఆ ముఖ్యమంత్రులది మెకానికల్ యూనిటీ. ఈ ముఖ్యమంత్రి స్టేజ్ మీద ఉన్నప్పుడే మిగతా ఎమ్మెల్యేలు అందరు రివోల్ట్ అయ్యి ఒక యాభై మంది పక్కకు జరిగారనుకో, అతను ముఖ్యమంత్రి పీఠం పోయింది.
ఉమ్,
అతను స్టేజ్ మీద ఉన్నప్పుడే is out of that position కాదా?
ఉమ్,
నీ మొబైల్ మెకానికల్ యూనిటీ, బ్యాటరీ తీసేస్తే
అది ఓకే. కానీ ఇక్కడ దీనికి దానికి ఎలా సింక్ చేసుకోవాలి?
సో నీ శరీరంలో నీ నీవు కూడా కొన్నింటి కలయిక అని గుర్తు గుర్తుపెట్టుకో అంతే. అవసరమైతే అన్నిటిని కలిపి ఉపయోగించుకో, లేదా దేనికది సపరేట్గా ఉంచు.
ఇప్పుడు దేనికైనా సపరేట్గా ఎలా ఉంచుతారు చెప్పు?
ఇప్పుడు ఏ ఆలోచనలు వచ్చిందో ఈరోజు పట్టించుకోకుండా.
మనిషిని మైండ్ని.
ఇప్పుడు ఉదాహరణకి ఉపవాసం చేస్తారు కదా, ఆ రోజు ఏం చేస్తున్నారు?
ఫుడ్ తినకుండా ఉంటారు.
ఫుడ్ తినకుండా ఆలోచనలు పట్టించుకోవడం లేదు ఆ రోజు, అంతేనా?
ఉమ్,
అయిపోయా. నీదే మొదటిసారి పక్కన పెట్టినావు. నిన్న తిన్నదేవాడు ఈరోజు తినకుండా ఉన్నదేవాడు.
ఉమ్,
ఇప్పుడు ఎవడు సైంటిస్ట్ అంటే విభజించి చూసేవాడు. ఇప్పుడు బిగ్ బ్యాంగ్ థియరీ ఉంది, హిగ్స్ బోసాన్ టెస్ట్ ఉంది, లేకపోతే యూనివర్సిటీని అర్థం చేసుకునే ప్రక్రియ ఉంది. ఒక్కొక్క అంశాన్ని స్పెసిఫిక్గా గమనిస్తున్నారా లేదా?
ఉమ్.
మొత్తాన్ని చూస్తున్నారు, ఆ మొత్తంలో దీని పాత్ర ఏమిటో చూస్తున్నారు, ఇండివిజువల్ దాని పాత్ర ఏందో చూస్తున్నారు. అట్లా దేనికది పరిపూర్ణం. మనసు దానికది పర్ఫెక్ట్, శరీరం దానికది పర్ఫెక్ట్. మనసు శరీరాన్ని పట్టించుకోకున్నప్పుడు నువ్వు పర్ఫెక్ట్.
శరీరానికి ఇప్పుడు ఏదైనా మనసుతో ప- మనసుకు పట్టించుకోవద్దు.
మనసు దూరనీయకు. కొన్నిసార్లు మనసుకు ఏదన్నైనా శరీరం పట్టించుకోదు. మనసు అంటది పోయి అట్లా తిరిగొద్దంపా అన్నది, బాడీ లేవలేదు అంతే.
ఆ రెండు చెప్పేది మైండే కదా.
చెప్పేది చేస్తున్నది ఎవరు? ఇప్పుడు సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ నీళ్ళు పోద్దాం అనుకున్నాం కదా, ఎందుకు ఆరు గంటలకు కూర్చున్నాం?
ఉమ్.
బాడీ రాలేదు. రావాలి కదా మరి, బాడీకి కూడా ఉంటుంది.
ఇప్పుడు ఆ మూడ్ లేదు రావద్దు అనేది కూడా ఆ మైండ్ నుంచే వస్తుంది కదా.
కొన్నిసార్లు మైండ్కి సంబంధం లేకుండా బాడీ కూడా పోతచ్చు.
ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా చెప్పండి.
ఆకలైనప్పుడు బాడీ బాడీ వెళ్ళిపోతుంది. కొన్నిసార్లు బాడీ
బాడీ ఒకటే ఎలా వెళ్తుంది? మైండ్ మైండ్ కూడా రెండు కలిసే వెళ్తాయి కదా.
మైండ్ కంటే ముందు బాడీ వెళ్ళిపోతుంది కొన్నిసార్లు. అది ప్రేమికులకు తెలుస్తుంది. బాడీ కూడా కలుసుకోవాలనుకుంటుంది, బాడీ హగ్ చేసుకోవాలనుకుంటుంది. సో మైండ్ బాడీ కంటే పవర్ఫుల్, I agree. ఎందుకంటే మైండ్కి బాడీ లేదు కాబట్టి అది తొందర వెళ్ళిపోతుంది. బాడీ గ్రాస్ రియాలిటీ కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. మైండ్ కంటే బాడీ కంటే మోర్ సటిల్ అన్నట్టు, that is you, that is అంటే నీ యొక్క అంటే వాటిని చూసే స్థితి ఉంది ఒకటి.
సి రెండు రకాలుగా నువ్వు ఆపరేట్ చేస్తున్నావు లైఫ్ని. అది చెప్పి ముగిద్దాం.
హ్మ్.
ఒకటి, బాడీ మైండ్ని వాడుకునే నీవు, బాడీ మైండ్ని వాడుకోకుండా ఉండే నీవు. That is you. That is దాని బీయింగ్ అన్నాం మనం. అది అఖండం. అది
హ్మ్.
అంటే అవసరం అవసరాన్ని బట్టి వాటిని ఉపయోగించుకుంటున్నావు తప్ప వాటి మీద నువ్వేం ఆధారపడలేవు. అలాంటి స్థితి ఉంది. పరిచయం లేని వాడికి తెలియకపోవచ్చు, ఇప్పుడు నేను చెప్పింది హఠాత్తుగా అర్థం కాకపోవచ్చు,
హ్మ్.
బట్ it happens. రెండింటిని సమర్థంగా ఉపయోగించుకున్న నీవు ఆ రెండింటిని సమర్థంగా ఉపయోగించుకోకుండా కూడా ఉండగలవు. You are unaffected.
అలా ఉన్న స్థితి ఎలా ఉంటది?
అది చాలా అద్భుతంగా ఉంటుంది. దాన్ని మాటలతో చెప్పలేము, ఎగ్జిస్టెన్షియల్ అది.
అంటే చెప్పడానికి రాదు కానీ ఉంది.
నువ్వు చేస్తున్నావు అది ఆల్రెడీ చాలాసార్లు. ఇప్పుడు అనుకుంటే నువ్వే వాచ్ పెట్టుకొని, నువ్వే కోట్ వేసుకొని, నువ్వే అద్దాలు పెట్టుకొని అన్నిటినీ నీ మీద వేసుకొని పోతున్నావా? మళ్ళీ అనుకున్న తర్వాత అన్నిటిని నువ్వే ఇప్పి పక్కన పెడుతున్నావా?
హ్మ్.
ఒకటి, ఒక ఉంగరం ఉంది, అది ఎప్పుడు తీస్తలేవు, అది ఎప్పటికి పెట్టుకున్నావు, స్టిల్ అది నీది కాదు.
హ్మ్.
అది ఉన్నా లేకున్నా నీవు ఉన్నావు కదా.
హ్మ్.
ఆధ్యాత్మికత అక్కడ నిల అక్కడ నిలబెడుతుంది నిన్ను అనమాట. అంటే అండర్స్టాండింగ్ అంతా అక్కడికి వచ్చి నిలబడ్డమే. ఇప్పుడు దేహ దేహాభిమానం వదిలే అని ఎందుకు చెప్పారు అంటే దాన్ని అవసరానికి ఉపయోగించుకో, అందులో నీవు నివాసం ఉంటున్నావు అని చెప్పారు.
హ్మ్.
అదే నీవు కాదు, దేహంతో ఐడెంటిఫై కాకని చెప్పారు. ఇవన్నీ సత్యాలు బేసికల్లీ. అర్థం చేసుకున్న అదృష్టవంతుడు, అర్థం చేసుకోలేని వాడు వాడు ఏది అర్థం చేసుకోడు, వదిలే ఇంకా చూడదోసుకో. కానీ ఎవడైతే లైఫ్ యొక్క డీపర్ మీనింగ్ని పట్టుకోవాలనుకుంటున్నాడో ఇక్కడికి రావాల్సిందే.
అంటే బాడీ ఇల్లు లాంటిది, దాన్ని ఉండటానికి ఉపయోగించుకోవాలి.
దాన్ని మంచిగా చూసుకో, ఎందుకు అందంగా ఉంటున్నావు కాబట్టి.
హ్మ్.
పాట ఉంది, దేహమేరా దేవాలయం జీవుడే సనాతన దైవం.
హ్మ్.
ఇప్పుడు కొందరికి ఇల్లు వదిలేసిపోతే ఇంటి మీద గుంజుతుంది కదా, నీ శరీరమే ఇల్లు అనుకున్నప్పుడు ఎక్కడ గుంజుతుందా నీకు?
హ్మ్.
అయిపోయి
హ్మ్. మీరు ఈ బుక్‌లో రాసారు అలాంటిది. హ్మ్. హ్మ్.
అంటే అండర్స్టాండింగ్ని రిఫైన్ చేయంతే నువ్వు చేయవలసిందల్లా. అప్పుడు ఇంట్లోనే ఉంటున్నావు, ఇప్పుడు ఇంట్లోనే ఉంటున్నావు.
హ్మ్.
ఇప్పుడు ఇంటి మీద ఎందుకు మనసు లాగుతుందంటే ఇల్లు ఎప్పుడు నీతోనే ఉంటుంది కాబట్టి.
హ్మ్. హ్మ్. మనం ఎక్కడుంటే అదే.
అదే నీ ఇల్లు, నీ ఇంట్లో నువ్వు ఉంటున్నావు అంటే నా బాడీ నేను ఉంటున్నాను.
హ్మ్.
ఆ చిన్న ఐడెంటిఫికే ఆ డివిజన్ వచ్చిందా లేదా?
హ్మ్.
ఒక యోగికి ఒక అజ్ఞానికి ఉన్న తేడా ఏంది? అజ్ఞాని బాడీతో కలిపి చెప్తాడు విషయాన్ని, యోగి బాడీని సపరేట్ చేసి చెప్తాడు. అంతే. ఉన్నది వాడికి కడుపు నొప్పి వచ్చింది, వీడికి కడుపు నొప్పి వచ్చింది. అజ్ఞాని అంటాడు నాకు
చూడటానికి రెండు ఒకేలా కనిపిస్తున్నాయి కానీ రెండు వేరు వేరు.
అది చూసినప్పుడు నాకు నాకు కడుపు నొప్పి వచ్చింది అన్నాడు వాడు.
హ్మ్.
ఇరుక్కపోయాను. వీడే అన్నాడు నా శరీరానికి కడుపు నొప్పి వచ్చింది ఎందుకో చూస్తున్నా నేను,
ఆ! హ్మ్.
ఇప్పుడు నాకు ఈ వేలు గుంజుతుంది, నేను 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 నాకేం గుంజుతలేదు, వేలు గుంజుతుంది. ఆ వేలు ఎందుకు గుంజుతుందో ఎట్లా తగ్గించుకోవాలని ఆలోచిస్తున్నా నా మైండ్ని ఉపయోగించి. ఒకవేళ తగ్గినా తగ్గకపోయినా, నా మనసు సహకరించినా సహకరించకపోయినా నాకేం సంబంధం లేదు. సో అందుకని మనిషి మనసు వేరే వేరే, అవసరమైతే కలిపి ఉపయోగించుకో, లేదా ఆ రెండింటి మధ్యన కొన్ని కోట్ల కిలోమీటర్ల దూరం ఉందని గుర్తించు.
హ్మ్.
అది వచ్చి ఇప్పుడు ఉదాహరణకి ఒక బుక్ ఉంటుందా?
అంటే ఇప్పుడు అలా అను ఇప్పుడు నాకొచ్చి ఆహ్, నా బాడీకొచ్చింది నొప్పి నాకు కదని అన్నారు కదా! అలా అనుకుంటే బాడీ అంటే మైండ్ ఇబ్బంది పడదని అలా అనుకోవాలనా?
కాదు, కా దాన్ని నీకేం రాలేదు అనుకోవడం ఏం లేదు, ఫ్యాక్ట్ అది.
లేదంటే
నువ్వు అనుకున్నంత మాత్రం అయిపోదు అట్లా. It's it's a fact of life. అంటే డీపర్ రియాలిటీస్ ఇవన్నీ.
హ్మ్.
ఇప్పుడు చిన్న చివరికి ఒక ఎగ్జాంపుల్ ఇస్తా. ఒక బుక్ ఉందనుకో, ఒక్క బుక్ కదా, ఇది ఒక అర్థం కదా, వంద పేపర్లు.
హ్మ్. సపరేట్‌గా ఉన్నాయి. కలిపితే బుక్ అయితది. హ్మ్.
ఇప్పుడు ఒక పేపర్ మీద ఒక పేపర్ ఉంది, అతుకుపోలే చూడు, అట్లా ఉండు.
హ్మ్. హ్మ్.
బాడీ మైండు నీవు అన్నీ అతుక్కోనే ఉన్నాయి, కానీ ఒకదానికొకటి అంటకుండా కూడా ఉన్నాయి అని చూడు. They are all separated.
అది చూసేవాడిని బట్టి ఉంటది.
అది గుర్తిస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఎప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు ఈ చిన్న అండర్స్టాండింగ్ తీసుకో, ప్రాక్టికల్గా చూడు.
హ్మ్.
అప్పుడు నువ్వు జ్వరంలో ఏం చెప్తావంటే, నా శరీరానికి జ్వరం వచ్చింది, నేను బాగానే ఉన్నాను, నేను సఫర్ అయితలేను.
అప్పుడు ఆ ఒక్క స్థితి ఎలా ఉంటదో అర్థం కావట్లే. అంటే ఇప్పుడు నాకు పెయిన్ వస్తుంది.
పెయిన్ శరీరానికి వచ్చింది, శరీరం అరుస్తే అరుస్తుంది, నీకేం సంబంధం,
అప్పుడు ఆ టైంలో మైండ్ ఎలా ఉంటది?
పట్టనట్టు ఉంటుంది. దాంట్లో ఇంటర్ఫియర్ కాకుండా, ఎగ్జాంపుల్ ఐసీయూలో పేషెంట్ పక్కన నువ్వు నిలబడతావు కదా, అటు నిలబడుతుంది మైండ్.
హ్మ్.
మైండ్ దూరిందనుకో బాడీ అఫైర్స్లోకి మానసిక సమస్యగా మారిపోతుంది.
హ్మ్. అప్పుడేమవుతది?
అంటే బాడీకి ఉన్న సమస్య కాస్త మనసు తీసుకొని ఇంకొక సమస్య క్రియేట్ చేసుకుంటుంది.
ఫర్ ఎగ్జాంపుల్ ఎలా ఉంటదో ఒకసారి చెప్పండి.
ఇప్పుడు శరీరానికి నొప్పి వచ్చింది, దాన్ని నీ మనసు కూడా తీసుకున్నావు, నాకు ఎప్పుడు ఇట్లనే అవుతుంది, కథం, అది మానసిక రోగమైంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు శారీరక రోగము నువ్వు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా తగ్గుతుంది. ఎందుకంటే బాడీ తన్ను తాను క్యూర్ చేసుకోగలదు, మైండ్ తన్ను తాను క్యూర్ చేసుకోలేదు.
హ్మ్. తన మైండ్ క్యూర్ చేసుకోవాలనుకుంటే ఎలా?
పట్టనట్టు ఉండడం ప్రాక్టీస్ చేయాలి. అంటే దేంతో కలపకూడదో దాంతో మైండ్ని కలపనే వద్దు.
ప్రాక్టీస్ చేయాలి.
మైండ్ని ఒక చాకులాగా వాడుకో. ఉండదు ఇంట్లో చాకు ఉంది, ప్రతిదానికి వాడి ఇస్త్రీకి చాకు, ఇల్లు క్లీన్ చేయాలంటే చాకు, బంధువులు వచ్చారు చాకు, ఆహా కూరగాయలు తరగాలంటేనే చాకు,
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే. ఇప్పుడు ఒకడు ఏం చేశాడు, ఎవరో కొడితే తిడితే చాకు తీసుకొచ్చాడు,
హ్మ్.
దాన్ని రాంగ్ వాడుతున్నాడు కదా. అటు నీ మైండ్ రాంగ్ వాడకు, దాని పని ఏంది
అంటే ఏది రాంగో ఏది రైటో కూడా తెలియాలి కదా!
అనుభవం.
దేనికి వాడాలి?
అందుకే అందుకే ఒకరి మాట విను, దాన్ని ఆచరించి చూడు, నీకే తెలుస్తుంది. యోగి మైండ్ని అవసరమైన మేరకు ఉపయోగించుకొని ఆ తర్వాత దాన్ని నిలబెడతాడు పక్కన, తుమ్ చుప్రాహో అంటాడు అంతే.
హుహు.
ఇది ఏమంత కాంప్లికేటెడ్ కాదు, ఆచరిస్తే వెరీ సింపుల్. ఇది టెస్ట్ చేసుకోవాలంటే చేతికి ఎప్పుడైనా దెబ్బ తాకింది అనుకో, అప్పుడు మైండ్ని ఇంటర్ఫియర్ కానీ అంతే నువ్వు చేయవలసింది.
హ్మ్.
మైండ్ ప్రమేయం లేకుండా కూడా బాడీ తనను తాను సరి చేసుకుంటుంది. మైండ్ దేనికి వాడుకో, ఏ ఆయింట్మెంట్ పెట్టాలో కొనుక్కొచ్చుకోవడానికి మైండ్ని వాడుకో.
హ్మ్.
అంతేకాని ఆ బాడీకున్న పెయిన్ని నువ్వు మైండ్కి తీసుకోకు,
డిస్టర్బ్ చేయడానికి కాదు. హ్మ్.
దాన్ని నువ్వు ఒక రుగ్మతగా మార్చుకోకు, ఒక మనోవ్యాధిగా మార్చుకోకు. చాలామందికి ఉన్న శారీరక సమస్యలు ప్రాబ్లం కాదు, మనోవ్యాధి బిగ్గెస్ట్ ప్రాబ్లం, దానికి మందు లేదు.
హ్మ్. దాన్ని చూసే విధానంలో చేంజ్ అవుతుంది.
అంటే నువ్వు కలపకూడని దాంతో మైండ్ని కలిపితివి.
కలుపుతాం.
అట్లా ఇప్పుడు ఉదాహరణకు చాకు కిచెన్లో ఉంటే ఒక్క పోలీసుని వచ్చాడా, నువ్వు జస్ట్ రోడ్డు మీద చాకుతో నిలబడు, తీసుకుపోకూడని ప్లేస్లో నిలబెట్టినావు చాకుని, సమస్య వచ్చేసింది.
హ్మ్.
సమస్య చాకులో ఉందా? లేదు కదా. చాకు ఎక్కడుందా? చాకే, అది నిర్దోషి, కానీ అది ఉండకూడని ప్లేస్లో ఉందంతే. చేతిలో చాకు ఉంటే కేసు ఏం కాదు.
హుహు.
ముఖ్యమంత్రి ప్రోగ్రాం చేతిలో చాకుతో పో చాలు, నువ్వేం చేయక్కర్లే.
నేను ఏం చేసినా సార్, ఇంట్లో కూరగాయలు తరుగుతున్నా అట్లనే అదే చాకుతో వచ్చానంతే అని చెప్పినా నీ పై వెలగడం తథ్యం.
చాకు పట్టుకొని
నువ్వు క్రైమ్ చేయలే, క్రైమ్ చేసే అది రాంగ్ ప్లేస్లో ఉంది, బాత్ కథం హోగయా. కలపకూడని చోట దాన్ని కలిపావు, నిలపకూడని చోట దాన్ని నిలిపావు.
నార్మల్గా అయితే ఈ ఇప్పుడు ఏదైతే మీరు చెప్పింది ఉందో అది వేరే వాళ్ళకి ఆ, దాన్ని చూ ఎక్కువ డీప్గా చూసే వాళ్ళకి తప్ప నార్మల్ మనిషికి అర్థం కాదు.
అయ్యో నార్మల్ ఆధ్యాత్మికత తొంభై తొమ్మిది శాతం మందికి బౌన్స్ అవుతుంది, Real understanding.
ఉమ్.
మిగతా వాళ్ళంతా ఏదో పద్ధతి ఏదో ఒకటి అనుకుని అట్లా బతికేస్తారు. లిబరేషన్ అంటే ఇదే, నీ బాడీని నీ మనసుని పక్క నుంచి చూస్తున్నావు నువ్వు, ఇంతకంటే లిబరేషన్ ఏముంది?
ఆ, ఇందాక మూడు అన్నారు కదా,
అవును, నీవు నీ బాడీ నీ మైండ్,
నేను నా బాడీ, నేనేది
ఈ రెండింటికి అంటకుండా ఒకటి ఉంది,
అది ఎలా ఉంటుంది?
అదే నీవు. నీవంటే శరీరము కాదు, మనసు కాదు,
శరీరం కాదు, మనసు కాదు, ఇంకొకటి ఉంది, అది ఎలా ఉంటుంది?
మనసు కాదు, అది అది నీవు. అది అనామిక, దానికి దానికి నామరూపాలు లేదని చెప్పారంతే, అంతకంటే ఎక్కువ చెప్పడానికి ఏం లేదు. It is which is అది అన్ఎఫెక్టెడ్ ఉన్నప్పుడు నీ మనసుని నీ ఆలోచనలని నువ్వు చూస్తున్నావు, ఆ చూసేది అది, that is you,
మరి ఎలా తెలుసుకోవాలి? అది చూసేది ఇది అంటే mind.
that is not mind. Awareness అని ఒకటి ఉంటుంది,
ఇప్పుడు మైండ్ ఆలోచన తీసుకొస్తుంది, బాడీ సపరేట్గా ఉంది, ఈ రెండింటిని కలిపి చూసేది నేనా?
That is you. అందుకే దాన్ని నీవని చెప్పుకో. ఒక యోగి నేను అని వాడతాడు, ఒక భోగి నేనని వాడతాడు, ఒక రోగి నేనని వాడతాడు. ముగ్గురు నేనులు వేరే. రోగి నేనంటే శరీరమని, భోగి నేనంటే మనసని, మనసు శరీరమని, యోగి నేనంటే నేను శరీరాన్ని మనసును కాని దాని గురించి మాట్లాడుతున్నాడు వాడు. అందరూ అదే పదం వాడుతున్నారు. ఇప్పుడు నేను బాగున్నాను అని ఒక భోగి అన్నాడు అనుకో, దాని అర్థం నా శరీరం బాగుందని.
ఉమ్.
ఇంకెవడు బాగున్నానంటే వాడి అర్థం మనసు బాగుందని.
ఉమ్.
యోగి బాగున్నానంటే నా మనసు నా శరీరంతో పనిలేదు, నేను బాగానే ఉన్నానని.
అంటే ఈ రెండింటిని చూసేవాడు, అది చూసేవాడు ఆ థాట్ కాదా?
థాట్ కాదు ఇది, ఆలోచిస్తే అర్థమయ్యేది కాదు.
ఉమ్. ఎలా తెలుస్తుంది మరి?
నీ ఆచరణలో హఠాత్తుగా ఇన్సైట్ లాగా తెలుస్తుంది నీకు, you are separate from all this అని. అది నీకు తెలిసినప్పుడు తెలుస్తుంది ఎవరికైనా.
అంటే అది తెలియాలంటే ఏం చేయాలి?
ఆలోచన చూడు. ఇప్పుడు ఆలోచన వచ్చిన ప్రతిదానికి స్పందిస్తున్నావారా? మరి అదెవరు?
ఉమ్. అది కూడా మైండే చెప్తుంది, ఈ ఆలోచన వస్తుంది కాబట్టి ఇది చేస్తే ఇది అవుతుందని అదే మైండ్ చెప్తుంది కదా.
అట్లా అనిపిస్తుంది. చిన్న గ్యాప్ ఉంది రెండింటికి.
ఒక వ్యక్తి ఉదాహరణ కోమాలో ఉన్నాడు, అక్కడ ఉన్నది ఎవరు?
హ్మ్.
మైండ్ లేదు కదా,
బాడీ ఉంది.
బాడీ కూడా ఉంది కానీ కదలట్లేదు కదా, ఉన్నది ఎవరు మరి?
మైండ్ లేదు కాబట్టి బాడీ ఉంది. అవును.
అక్కడ బాడీ కదలట్లేదు, మైండ్ లేదనుకో, ఉన్నది ఎవరు? What is it alive?
ఒక బాడీయే కదన్నా!
బాడీ కదలట్లేదు కదా,
కదిలితేనే బాడీయా?
కదిలేదాన్ని బాడీ అంటున్నావు నువ్వు. ఏదో పని చేస్తుంది, ఏదో కదులుతుంది, చేస్తుంది.
అలా ఎలా ఇప్పుడు కదలకపోయినా బాడీ బాడీయే, కదిలిన బాడీయే కదా!
పోనీ ఇప్పుడు ఉదాహరణకి ఒక మనిషి చచ్చిపోయాడు అనుకో, జనరల్గా కాంటెక్స్ట్ బాడీ ఎక్కడే ఉంది కదా, చచ్చిపోయింది ఎవరు?
హ్మ్. హ్మ్. ఉంది. తను బ్రతికిస్తుంది శ్వాస కాబట్టి అ- అది తన లోపల లేదు.
అది ఒక జనరల్ అబ్జర్వేషన్.
హ్మ్.
అంటే నీ జీవితానికి మూలాధారమైంది అక్కడి నుంచి పక్కకు జరిగింది,
అదే శ్వాస మూలాధారం అదే కదా!
దాంతో ఐడెంటిఫై కా, అంటే అంత నిమిత్తం మాత్రం ఉండు, శ్వాస ఉండు. పోని నేను ఆత్మకథలో రాసిన ఈ కాంటెక్స్ట్ రాసి ఇది హైపోథీసిస్ అని వస్తుంది వెరీ సూన్.
ఆ బుక్ ఎప్పుడు? హ్మ్.
హైపోథీసిస్ లాగా అనిపించవచ్చు, కానీ నేను గాలి
హ్మ్. నేను గాలి.
అంటే శ్వాసనే కదా గాలి అంటే.
అవును.
సో శరీరము కాదు, నువ్వు మనసు కాదు, నిన్ను బతికించేది ఒక్కటి గాలే కదా, అది లేకపోతే నువ్వు లేవు కదా. అది నీవనుకో. ఇప్పుడు నువ్వు డాక్టర్ అనుకుంటున్నావు, ఇంజనీర్ అనుకుంటున్నావు, ఇది కూడా ఇది కూడా అనుకో ఒకసారి. అనుకున్న తర్వాత ఒక జరిగే మార్పు ఏంది నిజంగా అనుకుంటే,
హ్మ్.
అది అన్ని చోట్ల ఉంది కదా,
హ్మ్.
తద్వారా నువ్వు అన్ని చోట్ల ఉన్నట్టే. అందరిలో నిండుతున్నది నీవే, అందరినీ బతికిస్తున్నది నీవే, నీ శరీరాన్ని నీ మనసుని సజీవంగా ఉంచేది నీవే. అట్లా నీవు ఏమంటారు సోర్స్ ఫర్ లైఫ్ అన్నట్టు. చివరిగా బాడీ ఒకటే కదా, నా బాడీ అంటున్నావు కదా, నా బాడీ అన్న తర్వాత నా బాడీ లోపల హార్ట్కి ప్రాబ్లం వచ్చింది అంటున్నావా లేదా?
హ్మ్. హ్మ్.
మళ్ళీ సపరేట్ చేసి చూస్తున్నావా లేదా?
హ్మ్. హ్మ్. చేస్తాను.
సర్జరీ అంటే ఎక్కడా అని అడుగుతున్నారా లేదా?
హ్మ్.
నా ఆలోచనలు అంటున్నావు, నీ ఆలోచనలు ఏ ఆలోచన అంటే మళ్ళీ సపరేట్ చేస్తున్నావా లేదా?
హ్మ్. అవును.
సో చూడ్డానికి బాడీ ఒక్కటి, కానీ ఒక్కటి కాదు, మళ్ళీ అందులో లక్ష భాగాలు ఉన్నాయి. మైండ్ ఒక్కటి కాదు, లక్ష భాగాలు ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ విడిపోయేవి, కలిసేవి. అసలు విభజన లేనిది నీవు అన్నట్టు. గాలిని విభజించి చూద్దాం.
కష్టం.
అయిపోయింది, అఖండం అన్నట్టు. సో విభజన లేనిది నీవు అనుకున్నప్పుడు, అది అంతటా ఉందని తెలిసినప్పుడు జీవితాన్ని ఏ ఏ భయాలైతే పట్టుకున్నావు
అంతటా అంటే ఇప్పుడు గాలినే మీరనేది అంతటా ఉందని.
ఏదో అర్థం చేసుకో.
అవును. ఓకే. హ్మ్.
తద్వారా అది నీవు అనుకున్నావు అనుకో. ఇప్పుడు ఇంజనీర్ నువ్వు అనుకున్నావు, జస్ట్ ఐదేళ్ళు చదివి అది నిన్ను కొంత బతికిస్తుంది కాబట్టి ఇంజనీర్ అనుకున్నావు.
హ్మ్. హ్మ్.
అసలు నిన్ను బతికించేదే గాలి అయినప్పుడు గాలి ఎందుకు అనుకో అంటున్నా నేను.
హ్మ్. ఓకే.
అనుకో,
హ్మ్.
ఎక్కడో ఓ చోట నీ మనస్సు అవసరమైన మేరకు ఉపయోగించుకునే స్థితికి వచ్చి ఆగింది. అది రైట్ అండర్స్టాండింగ్ అన్నట్టు.
ఏది చేసినా అవసరమైనంత వరకు ఉపయోగించుకొని అక్కడ ఆపేస్తది మైండ్.
మనసు పక్క అంతే. Then you have a good mind. Good body అంటే ఏంది? అవసరమైన మేరకు పట్టుకుంటుంది, అది అవసరమైన మేరకు మోస్తుంది. సో ఈ రెండింటికి అంటకుండా నీవు ఉన్నావు అందులో, అప్పుడు హాయిగా ఉంటావు నువ్వు.
ఈ అనుభవం తెలియాలంటే అన్నీ
ఏదో ఒక దాన్ని పట్టుకొని దాన్ని ఇంప్లిమెంట్, దాన్ని గాలి నువ్వు అనుకో. ఐదు రోజులు
హ్మ్.
నువ్వు గాలి పిలుస్తలేవు, నీవు గాలి నీ బాడీలోకి వస్తున్నావు.
నేను నా బాడీలోకొస్తాను.
నువ్వు గాలి అనుకున్నావు కదా,
హ్మ్. నేను నేను గాలిని ఎలా అనుకుంటా ఇప్పుడు బ <chuckles>
ఇంజనీర్ అనుకుంటు, నువ్వు ఆర్టిస్ట్ అనుకుంటున్నావా లేదా?
హ్మ్.
అంటే గాలి అనుకో. అనుకోవడానికి అనుకోబోయి సి ఓషో ఒక మాట అని చెప్పాడు అష్టావక్ర గీతం చెప్తూ, అది చెప్పి ముగిస్తా, అంటే ఎక్కువ చర్చించిన ఉపయోగం లేదు.
హ్మ్. హ్మ్.
నువ్వు నేను వంద రూపాయలు సంపాదిస్తాను అనుకుంటావా?
అవును.
దానికోసం ప్రయత్నిస్తున్నావు కదా.
అవును.
నేను ఇంజనీర్ అవ్వాలని అనుకుంటున్నావా?
అవును.
దానికోసం ప్రయత్నిస్తున్నావు కదా.
అవును.
చిన్న చిన్న ఘోషణలు ఇవన్నీ,
ఘోషణలు.
అంటే ప్రొక్లమేషన్.
ఓకే.
నువ్వు చిన్న చిన్న నినాదాలు, నేను డబ్బు సంపాదిస్తాను నినాదం చేస్తే ప్రయత్నిస్తేవి.
హ్మ్. హ్మ్.
ఎలాగో నినాదాలు చేసి అవి అది అవ్వాలని ట్రై చేస్తున్న వాడివి, ఒక అల్టిమేట్ నినాదం చెయ్యి.
హ్మ్.
ఏం జరిగినా ఆనందంగా ఉంటాను నినాదం చేయించాను. ఆనందాన్ని నేనని చెప్పు, డాక్టర్ని ఇంజనీర్ అని ఎందుకు చెప్తావు? ఇప్పుడు డాక్టర్ అవ్వాలంటే డాక్టర్ ఏం చేయాలని చేస్తున్నావు కదా.
హ్మ్.
ఆనందంగా ఉండాలని నువ్వు అనుకున్నప్పుడు, నేనే ఆనందాన్ని అనుకున్నప్పుడు, ఆనందంగా ఉండాలంటే ఏదంటే మనసుని శరీరాన్ని ఎక్కువ పట్టించుకో, అవసరమైన మేరకు వాడుకో,
ఓకే.
అంతే. End of the story.
ఇంకప్పుడు దానికి ఏ అటాచ్‌మెంట్స్ ఉండవు. ఏ ఫీలింగ్స్ ఉండవు.
అటాచ్మెంట్ లేని స్థితి ఆనందం.
అంటే ఇప్పుడు
ఇప్పుడు డాక్టర్ అయ్యేవాడు డాక్టర్ సంబంధించిన టూల్స్ తీసుకుంటున్నా లేదా?
హ్మ్.
వాడు ఎప్పుడన్నా సుత్తి గిత్తి కొనుక్కుంటాడా? కొనుక్కోడు. స్టెథోస్కోపే కొనుక్కుంటాడు.
హ్మ్.
సుత్తి కొనుక్కోమంటే నాకు డాక్టర్కి ఉపయోగం అవసరం లేదని అంటాడు, అవునా కదా?
హ్మ్.
అట్లా ఆనందంగా ఉండాలంటే ఆలోచనలు ఎక్కువ అవసరం లేదని తెలుసుకో.
ఒక్క నిమిషం, ఇప్పుడేదో వచ్చింది డౌట్.
సరే, మళ్ళీ మాట్లాడుకుందాం.
హ్మ్. ఓకే.